హలో అండి, welcome to Food Flavours three sixty. ఈరోజు రెసిపీ వచ్చి అరటికాయ పులుసు. ఇది సెవెంటీస్ ఎయిటీస్లో పుట్టిన జనరేషన్స్ వాళ్ళు కన్ఫామ్గా తిని ఉంటారని అనుకుంటున్నాను. అది ఇది చాలా పులపుల్లగా, తీయ తీయగా, కారం కారంగా ఉంటుంది. దీనికి గాను నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. దీనిలో మెంతులు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు వేసి సన్నని మంట మీద మంచి అరోమా వచ్చే వరకు వేయించాలి. దాంట్లో మూడు ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసి వేయించుకోవాలి. అట్లా ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కోసుకుని నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి సన్నని మంట మీద మగ్గపెట్టాలి. ఇదంతా సన్నని మంట మీదే చేయాలండి. అట్లా మగ్గిన తర్వాత పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. అది బాగా వేగిన తర్వాత ఒక అరటికాయని సన్నని ముక్కలుగా కోసుకుని అది కూడా వేసి సన్నని మంట మీద వేయించాలి. ఇది బాగా వేగకూడదు, ముక్క గట్టిగానే ఉండాలి. అందుకని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గపెట్టండి. ఇదిగో రెండు నిమిషాల తర్వాత తీసి చూసి ఒక్కసారి కలపండి. కలిపిన తర్వాత దాంట్లో ఒక స్పూను కారం వేసి మళ్ళీ దాన్ని కూడా కలపండి. ముక్క గట్టిగానే ఉండాలండి, ఎక్కువగా వేయించకూడదు. ఇదంతా ప్రాసెస్ అంతా సన్నని మంట మీదే ఉండాలి. ఒక కప్పు నీళ్లు పోసి బాగా కలిపి ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టాలి. ఇది ఫుల్ ఫ్లేమ్ మీద పెట్టండి. ఇప్పుడు చింతపండు గుజ్జుని కలపండి. నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకున్నాను. మీ టేస్ట్ని బట్టి మీరు కూడా కలుపుకోవచ్చు. ఒక రెండు నిమిషాలు హై ఫ్లేము, ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్ మీద పెట్టండి. కొంచెం బెల్లం కూడా వేసుకుంటే రుచికి చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు ఓకే, ఇది ఆప్షనల్ అండి బెల్లం అనేది. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుని ఈ కన్సిస్టెన్సీ అనేది బాగా జారుగా కావాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు దింపేసుకోండి. దగ్గరగా కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొంచెం సేపు ఉంచండి. అంతేనండి, అరటికాయ పులుసు రెడీ అయిపోయింది. ఇది పులపుల్లగా, తీయ తీయగా, కారం కారంగా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.